నేటి వాగ్దానము నిర్గమకాండము 25వ అధ్యాయం 22వ వచనం. నీకు ఆజ్ఞాపించు సమస్తమును నీకు తెలియజెప్పెదను. ప్రియ దైవజనమా, ఇస్రాయేల్ ప్రజలు ఐగుప్తు దేశం నుండి బయలుదేరి ఎర్ర సముద్రం దాటి సీనాయి కొండ ప్రాంతంలో ఉన్నప్పుడు కొండపైకి మోషేను పిలిచి ఇస్రాయేల్ ప్రజలు ఏ విధంగా జీవించాలో, వారిని ఏ విధంగా నడిపించాలో, వారి మధ్యలో తను ఉండడానికి ఒక మందసాన్ని, మందసం నిర్మాణం యొక్క క్రమాన్ని దేవుడు మోషేకు తెలియజేస్తాడు. మోషే దేవుడు చెప్పిన విధంగా మందసాన్ని నిర్మాణం చేస్తాడు. మందసం అనగా దేవుని సన్నిధి. మందసము ఓబేదెదోము ఇంట్లో ఉండగా అతడు ఆశీర్వదించబడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మందసం మన మధ్యలో ఉందా? దేవుని సన్నిధి రొట్టెలు మన మధ్యలో ఉన్నాయా? దేవుని సహవాసం మనం కలిగి ఉన్నామా? ఉంటే మనం కూడా ఆశీర్వదించబడతాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.